మరనాత. నేటి సోమవారము తన దివ్యమైన వాక్య వాగ్దానం ఇచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ మూడవ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము రెండు సమూయేలు గ్రంథము ఏడవ అధ్యాయము మూడవ వచనము. యెహోవా నీకు తోడుగా ఉన్నాడు, నీకు తోచినదంతయు నెరవేర్చుమనెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవుడు మనకు తోడుంటే ప్రతి పనిలో విజయమే. విజయుడైన యేసుక్రీస్తు తన ప్రజలను నిరంతరము కాపాడి సంరక్షించేవాడు, మన కార్యములు నెరవేర్చేవాడు. ఆయన సన్నిధిలో సమీపంగా ఉండి చెప్పుకోగలిగితే తన చిత్తంలో ఉంచి నెరవేర్చువాడు, ధారాళముగా దయచేయువాడు. మనం కృపా వాత్సల్యం కొరకు ఆయన చూపు మన వైపు తిప్పుకునే అంతటి విశ్వాసంతో వేడుకుంటే మన మొర ఆలకించే త్రియేక దేవుని కృప తరతరముల వరకు కలిగి ఉంటాము. అంతటి రక్షణ ఇచ్చే దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఆయన నామమును ఘనపరిచే వారముగా నడుచుకోవాలి. ప్రార్థన. లోకమునకు వెలుగై ఉన్న మా క్రీస్తు ప్రభువా, నీ బిడ్డలమైన మా అందరిపై నీ వెలుగులను మెండుగా ప్రవహింపచేసి మమ్మను వెలిగింపచేయుము. నీ సన్నిధిని మాకు తోడుగా ఉంచుమని వేడుకొనుచున్నాము. నీ సన్నిధి మాకు తోడుగా ఉంచి అన్నీ అనుగ్రహిస్తానన్న నీ వాక్య వాగ్దానమును సంపూర్ణముగా నెరవేర్చుము. మరొక నూతన దినమును నూతనమైన వాక్కులతో నింపి మా కుటుంబాలకును, మా పిల్లలకును, మా ఆశలకును నీవు తోడు ఉంచి నీ వాగ్దానమును నెరవేర్చమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం మొదలు మా పనులన్నిటినీ ఈ వారంలో నూరంతలుగా ఫలింపచేయుము. ఈ రోజున వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు జరుపుకొనుచున్న నీ బిడ్డలపైన మెండుగా దీవెనలు కుమ్మరించి ఫలింపచేయుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకో. ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం దయచేయుము. మేము పొందిన విజయములు, స్వస్థతలు, మేళ్లకై కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు అనుగ్రహించి మాకు కావలసిన ఈవులన్నీ నూరంతలుగా కుమ్మరించుము. ఏ అంశం మరిచితిమో, విడిచితిమో ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి నీ బిడ్డను విడిచిపెట్టక వారి అన్ని అంశములు నెరవేర్చి ఆశీర్వాదములు వర్షింపచేయుము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున ఆయన సన్నిధి మనకు తోడుగా ఉంచి అన్నయు నెరవేర్చునుగాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
నీ తోడే ఉండగా నాకు భయమే లేదయ్యా.
నీ నేడే ఉండగా దిగులే లేదయ్యా. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం. యేసయ్యా, యేసయ్యా, నీకే స్తోత్రం.